గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. అక్కడ జరిగినటువంటి విధి విధానం చూ చెప్ చూస్తున్నాం కాబట్టి అక్కడ కొంచెం సేపు ఉండి సాయిబాబా మరలా తిరిగి అదే పాత్రలో రిటర్న్ వెళ్ళేటువంటి వారు. అది వెళ్ళంగానే సాయిబాబా భక్తుల్ని కలిసేటువంటి వారు. అంటే ఏంటి, ఎప్పుడు పడితే అప్పుడు కలిసేటువంటి వారు కాదు, ఆ సమయంలో కలిసేవారు. ఇది ఫస్ట్ మీటింగ్, సాయిబాబా భక్తుల్ని కలిసేటువంటి సమయం. భక్తులంతా చేరేవారు ద్వారకామాయిలో, చక్కగా సాయిబాబా భక్తులంతా కలిసేవారు. ఆ కలిసిన సమయంలో ఏం చేసేవారు అంటే, ఎంత బాగుందండి, చాలా ప్రశాంతంగా, ఎక్కడ హడావిడి లేదు, కంగారు లేదు. అప్పుడు వాళ్ళకి తెలుసు, ఆ షిరిడిలో ఆ పళ్ళు అమ్మటానికి వచ్చేవారు సాయిబాబా దగ్గరికి. బాబా డబ్బులు ఇచ్చుకునేవారండి, ఉచితంగా తీసుకునేవారు కాదు. అరటి పళ్ళు కానివ్వండి, జామకాయలు కానివ్వండి, మామిడి పండ్ల సీజన్ వస్తే మామిడి పండు తీసుకుని ఎలా ఇచ్చేవారు తెలుసా అండి సాయిబాబా భక్తులకి? ఆ అరటి పండు ఒలిచి ఆ పండుని వారికి ఇచ్చేవారు, తొక్క తన దగ్గర పెట్టుకునేవారు. ఇది వారి విధానం. జామకాయలు ఉన్నాయనుకోండి, ఆ బుట్టలో త తీసుకొచ్చేవాళ్ళు, మొత్తం బేరమాడి తీసుకునేవారు సాయిబాబా. అవన్నీ ముక్కలు చేసి ఆ జామ పళ్ళుని అక్కడ వచ్చేవారికి పంచేటువంటి వారు. మామిడికాయ సీజన్ అనుకోండి, మామిడి పండు తీసుకుని బాగా మామిడి పండు నొక్కి ఆ జస్ట్ ఓపెన్ చేసి నోట్లో పెట్టుకుంటే ఆ రసమంతా కూడా, ఆ మాధుర్యం అంతా కూడా మనలోకి వెళ్ళే విధంగా సాయిబాబా తయారు చేసి పెట్టేవారు. అది అనుకుంటుంటేనే మన కళ్ళ ముందంతా కనిపిస్తూ ఉంది. ఆ భక్తులంతా ఎంతో ఆనందంగా అవన్నీ తినేవారు. తర్వాత సాయిబాబా పారబుల్స్ అంటాం, అంటే కథల రూపంలో ఈ నీతిని బోధించేటువంటి వారు. కొన్ని కొన్ని కథల మధ్యలోనే ఆపేస్తుండేవారు. ఆ పారబుల్స్ బహుశా అంత పెద్దగా అవైలబుల్ లేవు. ఎక్కువ శాతం సాయిబాబా నీతిని కథల రూపంలో బోధించేవారు, సూచనప్రాయంగా బోధించేటువంటి వారు. అది అయిపోయిన తర్వాత భక్తులు వెళ్ళేవారు. అది ఫస్ట్ మీటింగ్ అండి. రెండవసారి మూడు గంటలప్పుడు సాయిబాబా మళ్ళీ లెండిబాగ్కి వెళ్ళేవారు. రోజుకి రెండు సార్లు లెండిబాగ్ వెళ్ళేవారు సాయిబాబా. ఉదయం ఎనిమిది గంటలకి, మధ్యాహ్నం మూడు గంటలకి. అప్పుడు కూడా బాబా ఒకసారి వెళ్ళి వచ్చిన తర్వాత భక్తులతో కలిసేవారు. మరలా ఐదు గంటలప్పుడు బయటికి వెళ్ళి వ్యాహ్యాలకి వెళ్ళేవాళ్ళు. అంటే అటు ఇటు నడిచేటువంటి వారు సాయిబాబా. ఎక్కడ నడిచారు అంటే చావడి ఉంది కదండి, చావడి, చావడికి ద్వారకామాయికి మధ్యలో పచారులు చేసేవారు. అటు ఇటు అటు ఇటు నడిచేవారు. అంటే ఈ రోజుల్లో వాకింగ్ లాగా అట్లా చేసేవారు. దాని తర్వాత కూడా భక్తులను కలిసేటువంటి, అంటే రోజుకి మూడు సార్లు భక్తులను కలిసేవారు, రెండు సార్లు లెండిబాగ్కి వెళ్ళేవారు, ఒక్కసారి సాయంత్రం పూట అట్లా వ్యాహ్యాలకు వెళ్ళి ఇచ్చినట్టు వచ్చేవారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడున్న చావడికి ఎదురుకుండా ఇంకో చావడి ఉంది, గమనించండి. ఆ చావడిలో తాత్యా ఏదైనా ప్రోగ్రాం అంటే ఈ నాటకాలు ఈ నాటికలు వేసేటువంటి అలవాటు ఉంది. అది వేసే సందర్భంలో తాత్యా వచ్చి బాబాకి చెప్పేవారు, బాబా ఇవాళ సాయంత్రం ఇట్లా ఉంది ప్రోగ్రాం, మీరు తప్పకుండా <laughs> రావాలి అని చెప్పేవారు. తాత్యా అంటే అమితమైనటువంటి ప్రేమ సాయిబాబాకి. వస్తాను తాత్యా అని చెప్పేవారు. వస్తానని ఎక్కడి నుంచి కూర్చునేవారు? ఈ చావడిలో కూర్చొని ఆ ఎదురుకుండా జరిగేటువంటి దాన్ని చూసేటువంటి వారు. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి, అది వింటుంటేనే ఆ కాలంలో వెళ్ళి ఉన్నామా అనిపిస్తుంది. ఇలా సాయిబాబా వారి యొక్క దినచర్య ఉండేది. ప్రతిరోజు ఇంచుమించుగా ఇలాగే ఉండేది, ఏ మార్పు చేసేటువంటి వారు కాదండి. ఒక లక్షణం కనిపిస్తుంది సాయిబాబా వారి దగ్గర మనకి. జాగ్రత్తగా గమనిస్తే బాబా ఏ కొత్త పనిని కూడా ప్రారంభించనిచ్చేవారు కాదు. జనరల్గా మార్పు చేయలేదు అంటే ఏంటి, ఏ రకమైనటువంటి కొత్త దాన్ని స్టార్ట్ చేయించేవారు కాదు సాయిబాబా. ఇట్లా జరుగు అంటే ఎట్లా జరిగింది దీనికి ఏముంది పెద్ద అనే విధంలో ఎందుకు మార్చటం, ఎందుకు కొత్తది యాడ్ చేయటం అనే ఉద్దే ఉద్దేశంలో సాయిబాబా మార్పు చేయించేవారు కాదు. ఎట్లా అంటే ద్వారకామాయిలో కూర్చున్నప్పుడు వర్షం పడినా అక్కడే ఉండేవారు, కదిలేవారు కాదు. భక్తులు బలవంతాన సాయిబాబాను ఎత్తుకొని చావళ్ళలోకి తీసుకొచ్చారు, వర్షం పడుతున్నది అని. రెండో లక్షణం ఏంటంటే ఏదన్నా మొదలు పెడితే దాన్ని కంటిన్యూ చేసేవారు సాయిబాబా, మధ్యలో ఆపేవారు కాదు. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.